Hello viewers, Pawan Kalyan, power star Pawan Kalyan అంటేనే ఓ క్రేజ్. ఆ పవర్ స్టార్ పవన్ కల్యాణ్ గురించి మీకోసం. అన్నయ్య మెగా స్టార్ చిరంజీవి నట వారసుడిగా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో హీరోగా వెండితెర రంగ ప్రవేశం చేశారు పవర్ స్టార్ పవన్ కల్యాణ్. మొదటి నుంచి పవన్ కల్యాణ్ వ్యక్తిగత శైలి చాలా డిఫరెంట్. తనకు నచ్చింది చేస్తాడు, తోచింది మాట్లాడతాడు. మాటల్లో ముక్కుసూటితనం, ధైర్యంలో వెనకడుగు వేయని తత్వం పవన్ కల్యాణ్ సొంతం. అలా పవన్ తెలుగు ప్రేక్షకాభిమానుల్లో తనకంటూ ఓ బ్రాండ్ ని ట్రెండ్ సెట్ చేసుకున్నాడు పవర్ స్టార్. ఒక్క మాట పవన్ గురించి చెప్పాలంటే, సమాజానికి సేవ చేయాలనే తపన అనుక్షణం పవన్ వ్యక్తిగత వ్యవహార శైలిలో కనిపిస్తూ ఉంటుంది. అలా స్టార్ హీరోగా వెలిగిపోతున్న తెలుగు ప్రేక్షకాభిమాన hero power star Pawan Kalyan రాజకీయాల వైపు టర్న్ తీసుకున్నారు. అన్నయ్య చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో కీ రోల్ ప్లే చేశాడు పవన్ కల్యాణ్. రాజకీయ పరిణామాల దృష్ట్యా ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ లో విలీనం అనంతరం పవన్ కల్యాణ్ కొన్నాళ్లు రాజకీయాలకు దూరంగా ఉన్నాడే తప్ప ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ లో విలీనం విషయంపై అన్నయ్య చిరంజీవిని వ్యక్తిగతంగా ఏనాడూ విభేదించలేదు. అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్ సినిమాలో అఖండ విజయాల తర్వాత పవన్ కల్యాణ్ పొలిటికల్ ఎంట్రీ దాదాపు ఖాయమైంది. తానే అధ్యక్షుడిగా Janasena పార్టీని స్థాపించి టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ పార్టీలకు సంపూర్ణ మద్దతుని అందించాడు. ఆ పార్టీలు అఖండ విజయాలు సాధించాయి. ఇలా పవన్ కల్యాణ్ క్రియాశీల రాజకీయాల్లోకి ప్రవేశించి ఒక్కో మెట్టు ఎక్కుతూ అనూహ్యమైన రాజకీయ అడుగులు వేస్తూ ఇప్పుడు మరో ఘనత సాధించాడు పవన్. ప్రపంచంలోనే ప్రముఖ విశ్వవిద్యాలయాల్లో ఒకటైన అమెరికాలోని హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో పవన్ భారత్ తరఫున ఈ ఏడు తన ప్రసంగాన్ని వినిపించడం ఇది తెలుగు ప్రజలకు ఎంతో గర్వకారణం. భారత్ తరఫున సినిమా హీరోలలో ఈ ఘనత పొందిన షారుఖ్ ఖాన్, కమల్ హాసన్ తర్వాత మూడో వ్యక్తి పవన్ కళ్యాణే. మరి ఇది చాలు తెలుగోడి స్టామినా ఏంటో చెప్పడానికి. అమెరికా పర్యటనలో ఉన్న Janasena అధ్యక్షుడు పవన్ కల్యాణ్ పనిలో పనిగా ప్రముఖ అంతర్జాతీయ రాజకీయ సలహాదారుగా పేరు పొందిన స్టీవ్ జాడింగ్ తో ముచ్చటించారట. యూపీ సీఎం అఖిలేష్ యాదవ్ కి రాజకీయ సలహాలందించిన స్టీవ్ జాడింగ్ Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కి పార్టీ గెలుపులో అభ్యర్థుల ఎంపిక కీలకమని సూచించారట. అంతర్జాతీయ రాజకీయ సలహాదారు స్టీవ్ జాడింగ్ సలహాలు, సూచనలు విన్న పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మరోసారి సమావేశమవుతారని తన అభిప్రాయాన్ని తెలియజేశారట. ఏది ఏమైనా పవన్ కల్యాణ్ రాజకీయ పవనాలు హార్వర్డ్ పుర వీధుల్లో వీస్తున్నాయంటే గొప్పే మరి.
For more movie updates, watch, share and subscribe to C B C nine dot news.